హలో అండి, welcome back to my channel. First time కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను ఇందాక చూపించాను కదా, ఈరోజు మా హస్బెండ్ అయితే ఏ షిఫ్ట్, ఆయనకైతే పొద్దున్నే 4:35 కల్లా టిఫిన్ వేసేసి, అంటే ఇడ్లీ వేసేసి ఆయనకైతే బాక్స్ ప్రిపేర్ చేసి పంపించేసాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను అంటే 7కి అట్లా లేచింది అయితే ఎర్లీ మార్నింగే లేచాను. 7కి అట్లాగా టిఫిన్ వేసుకుని, అంటే ఇడ్లీ పిండితో దోశ వేస్తారు కదా, అట్లా దోశ వేసుకుని టిఫిన్ చేశాను. టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడ కాఫీ తాగుతూ వీడియోస్ అవి చూస్తున్నాను అనమాట యూట్యూబ్లో. నాలాగా మీలో ఎంతమంది కాఫీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈరోజు వచ్చేసరికి బట్టలు వాష్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి దీవాళి కదండి, ఇండ్లు దులపాలి, బట్టలు వాష్ చేయాలి. సో నేను కాఫీ అయిపోయిన తర్వాత, అంటే కాఫీ తాగుతూ నేను నీతో మాట్లాడతాను చూడండి. కాఫీ అయిపోయిన తర్వాత బట్టలు వాష్ చేశాను. బట్టలు వాష్ చేయడం అయిపోయిన తర్వాత పైన ఇంటి చుట్టూ దులుపుకొచ్చాను అనమాట. లోపల అంటే ఏం క్లీన్ చేయలేదు, కానీ బయట మొత్తం క్లీన్ చేశాను. అంటే ఈరోజు బయట పని మాత్రమే పెట్టుకున్నాను అనమాట. బయట మొత్తం క్లీన్ చేశాను. బయట అయిపోయిన తర్వాత మేము ఉండేది హైదరాబాద్లో అండి. హైదరాబాద్లో మాది ఓన్ హౌసే. ఓన్ హౌస్ అంటే పక్కన గోడ పక్కన అవి మొక్కలు అవి మొలిసినాయి అని చెప్పేసి, మొన్నటి వరకు వర్షం పడింది కదా, మొక్కలు అవి మొలిసినాయి అని చెప్పేసి అవి కూడా పీకేసి క్లీన్ చేశాను అనమాట. సో మా దీవాళీ పనులు అయితే ఇలా జరుగుతున్నాయండి. మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? అవును, దీవాళీ 21st అంటండి. 21stనే జరుపుకోండి. మన చిరావూరి గారు వీడియో చేసి మరీ చెప్పారనమాట. వేరే వాళ్ళు అంటే మీరు మీ ఊర్లో మీ పంతులు గారిని అడిగి జరుపుకోండి అనమాట. మేమైతే చిరావూరి గారు చెప్పినయే ఫాలో అవుతాము. సో ఇక్కడ వచ్చేసరికి బట్టలు వాష్ చేసేసాను. బట్టలు వాష్ చేసేసిన తర్వాత జాడిస్తున్నాను అనమాట. జాడించడం అయిపోయిన తర్వాత అప్పుడు నేను బయట మొత్తం దులుపుకొచ్చాను. సో ఈరోజైతే నేను చికెన్ చేశానండి. చికెన్ చేశాను. అంటే ఒక పక్కన రైస్, ఇంకొక పక్కన చికెన్ పెట్టేసి బయట పని చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇంతలో బయట మొక్కలు పీకడానికి వెళ్ళానని చెప్పా కదండి గోడ పక్కన. ఆ గోడ పక్కన మొక్కలు పీకుతుంటే పక్కన ఇంటి అక్క వాళ్ళ పాప అయితే మెచ్యూర్ అయిందంట. సో ఫస్ట్ డే నేనంటే మొన్నటి వరకు జాబ్ చేశానండి, డ్యూటీకి వెళ్ళేదాన్ని కదా, నేను ఉన్నానో లేదో అని అనుకున్నారంట అని పిలిచిందనమాట చెప్పడానికని చెప్పి. అంటే నెక్స్ట్ డే ఫంక్షన్ అని చెప్పి కన్ఫామ్ ఇంటి దగ్గరే ఉంటావు కదా అని అడగడానికైతే పిలిచింది. సో నా routine అయితే ఇలా ఉందండి. మీ routine ఎలా ఉంది అని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకో విషయం అండి, చాలామంది చాలామంది ఏంటంటే నేను నా పర్సనల్గా ఫేస్ చేసిన దాని గురించి మాత్రమే చెప్తున్నానండి. ఎవరైనా సరే కొత్తగా అంటే marriage చేసుకునే వాళ్ళు ఆలోచించి ఆచితూచి అడిగేయండి. కొంతమంది ఏంటంటే అప్పుడు ఉన్న సిచ్యువేషన్ బట్టి ఏం కాదులే ఏమవుతుంది, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా మనం అంత పెద్దగా పట్టించుకోము. బట్ అవి marriage అయిన తర్వాత మేజర్ అవుతాయి అన్నమాట. సో నా లైఫ్లో అంటే మేము చూసిన వాళ్ళల్లో ఒక సిచ్యువేషన్ అయితే అట్లనే జరిగింది. ఏంటి అంటే marriage అప్పటికి అన్నీ దాచిపెట్టి ఏం చెప్పకుండా marriage అంటే పెళ్లి చూపులు అవి జరిగినాయి అన్నమాట. పెళ్లి చూపులు జరిగిన తర్వాత 1 or 2 times వచ్చారు అబ్బాయి వాళ్ళు. సో ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏం చెప్పలేదన్నమాట, వాళ్ళ విషయాలు ఏం చెప్పలేదు. అండ్ సెకండ్ టైం వచ్చేటప్పటికి ఆల్రెడీ ఒకసారి వచ్చి ఓకే అయిపోయినాయి కదా, సెకండ్ టైం ఏదో ఫార్మాలిటీగా అంటే వాళ్ళు వాళ్ళు ఇంకెవరో చూడాలి అని చెప్పేసి ఓకే జస్ట్ చూడడానికి మాత్రమే అని చెప్పి అన్నట్టు వచ్చారు. సో అట్లా వచ్చినప్పుడు ఆ వచ్చే ముందు రోజు ఏంటంటే అప్పుడు 9, 10 ఆ టైంలో కాల్ చేసి ఇట్లా ఇట్లా అని చెప్పి చెప్పారనమాట. అంటే వాళ్ళు చెప్పినవన్నీ ఫేక్ అని చెప్పి అప్పుడు చెప్పారు. సో అమ్మాయి వాళ్ళు ఏం చేశారంటే, అంటే అప్పటికే తెలుస్తుంది కదండి మన ఊరిలో ఫేక్ అని చెప్పి అప్పుడు తెలిసిందనమాట. సో అమ్మాయి వాళ్ళు ఏంటంటే అప్పటికే అందరికీ చెప్పేశారనమాట ఇలా మ్యాచ్ ఫిక్స్ అయిందని. అయినా ఊరిలో మనం ఏం చెప్పకపోయినా ఈజీగా తెలిసిపోతుంది కదండి ఇంటి పక్కన ఏం జరుగుతుంది ఏంటి అన్నది. సో అట్లయితే అందరికీ తెలిసిపోయింది. అండ్ అఫీషియల్గా కూడా వీళ్ళు కూడా కుదిరింది కదా అన్నట్టు అందరికీ చెప్పేసుకున్నారనమాట. చెప్పేసిన తర్వాత నైట్ 9, 10 అట్లా అయినా చుట్టాలందరినీ పిలిచారు, రేపు ఇట్లా అని చెప్పి అఫీషియల్గా అప్పుడు చూడ్డానికి వస్తున్నారు అన్నట్టు చెప్పారు. అయితే 9, 10 ఆ టైంలో కదా కాల్ చేసింది. ఇంకా మరి వీళ్ళ అమ్మాయి వాళ్ళు ఎలా వీళ్ళందరికీ చెప్పుకుంటారు చెప్పండి. ఇంకా వీళ్ళెవరికి ఏం చెప్పకుండా కాంప్రమైజ్ అయ్యి అయితే ఓకే చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ డే వచ్చి అయితే అడిగారు. నెక్స్ట్ డే వచ్చిన తర్వాత అమ్మాయి వాళ్ళు అడిగితే మేము అట్లా ఏముండము, మేము చాలా ఓన్గా ఓన్గా అన్నట్టే ఉంటాము. ఇక్కడ ఏంటంటే అబద్ధాలు చెప్పింది, అబ్బాయి శాలరీ అబద్ధం చెప్పారు. అండ్ వాళ్ళ మదర్ కూడా ఓన్ మదర్ కాదనమాట. ఫస్ట్ మదర్ చనిపోతే వాళ్ళ డాడీ సెకండ్ marriage చేసుకున్నారు. సో అది కూడా ఒక ప్రాబ్లం. ఈ 2 ప్రాబ్లమ్స్ అయితే దాచిపెట్టారు. సో అడిగితే ఏం చెప్పారంటే శాలరీ అయితే ఇంకంతే, మరి ఇంకేం చేయలేమని చెప్పారు. సో ఓన్ మదర్ వచ్చేసరికి మేము ఓన్గానే చూసుకుంటున్నాం అబ్బాయిని, మేమేమి అలా మాకు వేరియేషన్ లేదన్నట్టు చెప్పారు. సో ఇంకేం జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ వచ్చేసరికి నేను నిన్న చెప్పా కదండి అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అని చెప్పేసి. సో అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి వెళ్ళడానికి అని చెప్పి రెడీ అయ్యాను అనమాట. ఇలా రెడీ అయ్యాను. నేను ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నానండి. నా పాత హ్యాండ్ బ్యాగ్ పాడైందనమాట. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటూ ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కదా అని చెప్పి తీసుకున్నాను. హ్యాండ్ బ్యాగ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
తీసుకున్నావా?
270 280 రూపీస్ ఏమో పడింది.
తీసుకున్నావా తిన్నా?
కలర్ అండ్ ఆ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
బాగుందా బ్యాగ్?
నచ్చితే మీరు కూడా తీసుకోండి. ఇది మీషోలోనేనండి తీసుకుంది. నేను మీషోలోనే తీసుకున్నా. లింక్ కావాలంటే అడగండి, లింక్ పెడతాను. బట్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి 280 రూపీస్కి. ఇలా అయితే రెడీ అయిపోయాను. సో ఇప్పుడు మేమైతే అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి వెళ్తున్నాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీయడం అవుతుందో అవ్వదో తెలియదండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా, సో అందుకనేసి అనమాట.
బాగుందా బ్యాగ్?
నేను ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ చూసుకుని హ్యాండ్ బ్యాగ్ బాగుందా లేదా, ఉంచుకోనా రిటర్న్ పెట్టనా అని చెప్పి మా హస్బెండ్ని అడుగుతున్నాను అనమాట.
రిటర్న్ పెట్టినా.
మీకు మీలో ఎంతమందికి హ్యాంగర్స్ ఈ థ్రెడ్స్ ఉంటే ఆ హ్యాంగర్స్ వచ్చి జడకు పట్టడం ఎట్లుంటుంది చెప్పండి. నాది కూడా సేమ్ ప్రాబ్లం అనమాట. సో నేనైతే ఇలా రెడీ అయిపోయి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. సో ఈరోజు మీరేం అండ్ మీ దివాళీ పనులు ఎక్కడి వరకు వచ్చినాయండి?